దయచేసి అందరూ ఉండాలి. సీసీస్ ఏపీఎంస్ అందరినీ రిక్వెస్ట్ చేసేది స్వాగతం సుస్వాగతం. అడిషనల్ కలెక్టర్ గారికి కూడా స్వాగతం సుస్వాగతం. మన డిఆర్డిఓ గారిని కూడా స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా
కోరుతున్నాము.
గవర్నర్ కలెక్టర్ గారికి కూడా పుష్ప
పంపిణీ కార్యక్రమానికి వచ్చిన ముఖ్య అతిథులు గౌరవ మంత్రివర్యులు
మరి విచ్చేసి ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమానికి మీ అమూల్యమైన సమయాన్ని వెచ్చించి మరి ఇక్కడ విచ్చేసిన ఆడబిడ్డలందరినీ కూడా
ఉన్నతిలోకి తీసుకెళ్లడం జరుగుతుంది. చిన్న చిన్న పెట్టుబడులే కాదు, పెద్ద పెద్ద పెట్టుబడులు కూడా కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు ఎలా అయితే చేయాలో అదే విధంగా కోటి మంది మహిళలు కూడా కోటికు మన జిల్లాలో ఉన్న అందరి మహిళలకి ముఖ్యంగా చీరల పంపిణీ గురించి తగినంత శిక్షణ కార్యక్రమం కూడా అందరికీ ఇవ్వడం, మంచిగా ఆత్మవిశ్వాసంతో మంచి కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ప్రభుత్వం ఏదైతే లక్ష్యంతో
ఈ సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మినిస్టర్ శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, ఆనరబుల్ ప్రెసిడెంట్ డిఆర్డిఓ, అందరికీ కూడా నమస్కారం. మనకి స్టేట్ గవర్నమెంట్ ప్రెస్టీజియస్గా తీసుకున్న ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ ప్రోగ్రామ్ అనేది మనం 2 రోజుల క్రితమే ఆనరబుల్ సీఎం గారి చేతుల మీదుగా కూడా స్టేట్ లెవెల్లో మనము.
రజిత గారు అధ్యక్షురాలు, తర్వాత అలాగే గొల్లపల్లి నుంచి వెళ్ళి ఎంఎస్ అధ్యక్షురాలు గారు, అలాగే బీర్పూర్ అధ్యక్షురాలు సారంగపూర్ ఎం సమత, పట్నం నుంచి రాధిక అధ్యక్షురాలు, జి లత మండల సమితి అధ్యక్షురాలు, కొడిమ్యాల మండలం నుంచి వెళ్ళి అధ్యక్షురాలు పద్మ గారు ఆమని గారు ఇవ్వడం జరిగింది. నుంచి వెళ్ళి అనిత హరిత గారు అధ్యక్షురాలు జిల్లా ఇంతకుముందు తీసుకున్న సభ్యురాలు కొంచెం ఈ సైడ్కి రండి ఒకసారి అందరు.
దయచేసి ఇట్లా ముందు వరుసలో నిలబడాల్సిందిగా కోరుతున్నాను.
ఎక్సలెంట్. ఇది ఆకాశము రంగుగా మీరందరూ ఎదగాలనేది మన గౌరవ ముఖ్యమంత్రి గారి కోరిక. ఆ కోరిక మీద రాష్ట్రంలో Jagityal జిల్లాని ముందుంచాల్సిన బాధ్యత కూడా మనందరి పైన ఉంది. Thank you very much.
మన ప్రభుత్వం ఏదైతే లక్ష్యంతో పనిచేస్తుందో కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేయాలని, అదే దిశలో మన జిల్లాలో కూడా గౌరవ ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని కూడా నిర్వహించుకుంటున్నాం. ముఖ్యంగా ఈ కార్యక్రమం తెలంగాణ మహిళ ఉన్నతి, తెలంగాణ ప్రగతి ఈ క్యాప్షన్తో మనం ముందుకెళ్తున్నాం. సో మహిళా శక్తి కార్యక్రమాలు మన జిల్లాలో చాలా చేస్తున్నాం. ముఖ్యంగా సంఘాల్లో లేని మహిళలందరూ కూడా సంఘాల్లో చేర్చుకొని వాళ్ళందరూ కూడా వడ్డీ లేని రుణాలు అందించుకుంటూ వాళ్ళందరితో మంచి పెట్టుబడులు వ్యాపారాలు పెట్టుకుంటూ వాళ్ళందరినీ కూడా ఆర్థికంగా ఉన్నతిలో తీసుకెళ్లాలని కార్యక్రమాలను కూడా నిర్వహించుకుంటున్నాం.
పండుగ వాతావరణాన్ని కల్పిస్తుందని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మనం నిర్వహిస్తున్న చీరల పంపిణీ కార్యక్రమం అనేది ఒక వస్తువును ఇవ్వడమే కాదు, ఒక మహిళకు ప్రేమ, గౌరవం, అభినందనలకు సంకేతం అని నేను నిర్వహిస్తున్నాను. అదేవిధంగా మన సీఎం రేవంత్ రెడ్డి సార్ గారు మన కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేసే భాగంలో ప్రతి ఒక్కరూ ఎన్నో అవకాశాలు కల్పించారు మనకు. అందులో భాగంగా ఉచిత ప్రయాణ బస్సు మరియు దానికి బస్సులకు ఓనర్లను చేయడము, అదేవిధంగా వడ్డీ లేని రుణాలు, పెట్రోల్ బంకులు, ఇలా చాలా అవకాశాలు మాకు కల్పించారు. ఇలాంటి అవకాశాలు మరెన్నో కల్పించాలి, వాటిని మేము సద్వినియోగం చేసుకుంటామని కూడా తెలియజేస్తున్నాం.
సో రాష్ట్ర ప్రభుత్వము మహిళల అభ్యున్నతికి అనేకమైనటువంటి కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతుంది. సో దానిలో భాగంగా మనకి తెలంగాణలో ఉన్నటువంటి అందరూ ఆడపడుచులకి ఈ చీరల పంపిణీ కార్యక్రమాన్ని వాళ్ళ ఆత్మగౌరవానికి ప్రతీకగా చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించింది. సో దీనిలో భాగంగా మనకి ధర్మపురి, Jagityal, అదేవిధంగా కోరుట్ల ఫుల్ కాన్స్టిట్యున్సీస్, అదేవిధంగా చొప్పదండి, వేములవాడకు సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీ వస్తాయి. ఈ రోజు ఈ జిల్లాకు సంబంధించినటువంటి ప్రోగ్రాం జరిగిన తర్వాత రేపు కాన్స్టిట్యున్సీ లెవెల్లో కూడా ప్రోగ్రాం జరుగుతుంది. మండల స్థాయిలో ఎంఆర్ఓల్ని, ఎంపీడీఓల్ని, అదేవిధంగా ఏపీఎంని టీమ్గా పెట్టడం జరిగింది. సో ప్రభుత్వం యొక్క ఆదేశాల క్రమం ఈ రాబోయేటువంటి 2-3 రోజుల్లో కూడా ప్రతి మహిళకు కూడా అర్హులైనటువంటి వాళ్ళకి ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఈ ప్రభుత్వం నుంచి ఇచ్చినటువంటి ఈ చీరల పంపిణీ ఏదైతే ఉందో అది జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి గైడ్ లైన్స్ అవన్నీ కూడా గౌరవ కలెక్టర్ గారి నేతృత్వంలో అందరి అధికారులకు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించినటువంటి స్టాకు, డిప్లాయ్మెంట్ అంతా కూడా ప్లానింగ్ చేయడం జరిగింది.
ఆనరబుల్ మినిస్టర్ గారి చేతుల ద్వారా ఇప్పుడు తీసుకొని ఇప్పుడు స్టార్ట్ చేయబోతా ఉన్నాం. అలాగే ఈ రోజు రేపు కూడా మనము మండల లెవెల్లో ఆనరబుల్ ఎమ్మెల్యేస్ కూడా స్టార్ట్ చేయబోతా ఉన్నాం.
సో మనం మొత్తం 1,77,000 మెంబర్స్ మన జిల్లాలో ఎస్హెచ్జి మెంబర్స్ కాగా ఇంకొక 40,000 మంది నాన్ ఎస్హెచ్జి మెంబర్స్ ప్రకారం సుమారుగా 2,20,000కి మనకు అవసరం ఉంది. అందులో సుమారుగా 2 లక్షల చీరలు వచ్చేసి ఉన్నాయి మన దగ్గర ఉన్న గోడౌన్స్లో. ఇంకొక 20,000 చీరలు ఈరోజు సాయంత్రం కల్లా రీచ్ కాబోతా ఉన్నాయి. సో మా అందరూ కూడా ముఖ్యంగా మా సీసీలు, విఓఏలు, ఏపీఎంలు అందరికీ కూడా మా ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే మీరు విలేజ్ లెవెల్లో పండగ వాతావరణంలో ఈ చీరల పంపిణీ ప్రోగ్రామ్ విత్ డ్యూ ప్రోటోకాల్ మీరు చేస్తూ, అలాగే చీరలు తీసుకుంటున్న ఆడబిడ్డలందరికీ కూడా మా శుభాకాంక్షలు తెలుపుతూ, మనకి ఏదైతే ఇప్పుడు కొత్తగా స్టేట్ గవర్నమెంట్ యాప్ అవి డిజైన్ చేసి ఇవన్నీ కూడా పక్కదారి కాకుండా మిస్యూజ్ కాకుండా ఏదైతే యాప్ అవి డిజైన్ చేసి యాప్ ద్వారా ఫోటో తీసుకొని చేయమని చెప్తున్నారో అవన్నీ కూడా ఏపీఎం అందరూ కూడా దగ్గరుండి జాగ్రత్తగా చేసుకుంటూ ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి అందరికీ చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మా మహిళా అక్క చెల్లెళ్ళకి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం. భారతదేశంలో ఒక ఉక్కు మహిళ ఈ దేశాన్ని చాలా సంవత్సరాలు పాలించి మన భారతదేశాన్ని అన్ని రంగాల్లో ముందరికి తీసుకెళ్ళి ప్రధానమంత్రిగా ఉండి దేశ సమగ్రత కోసం వారు కఠినమైన నిర్ణయాలు తీసుకొని ప్రాణాలు కూడా అర్పించిన మహిళ మన ఇందిరమ్మ. అలాంటి ఇందిరమ్మ పేరు మీద ఈ ఇందిరమ్మ రాజ్యం అని చెప్తూ ప్రజారాజ్యంలో ప్రజలకు అనుకూలంగా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మరియు మిగతా మంత్రివర్యులు మన జిల్లా మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ గారు ఎన్నో కార్యక్రమాలు చేయడం జరుగుతాం. దీంట్లో ఒకవైపు సంక్షేమం, రెండో వైపు అభివృద్ధి. సంక్షేమం అంటే మరి పేదవాళ్లకు, మన పిల్లలు ఉంటారు ఎన్నో స్కూళ్ళల్లో, హాస్టళ్లలో. మరి మంత్రి గారి ఆధ్వర్యంలో ఇవాళ ముఖ్యమంత్రి గారి సూచన మేరకు 40% మెస్ ఛార్జీలు పెరిగి 200% వాళ్ళ కాస్మెటిక్ ఛార్జెస్ పెరిగి ఆ రకంగా స్కూళ్ళలో కావచ్చు, మరి రైతులకు రైతు భరోసా కావచ్చు, విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ కావచ్చు, వైద్య శాఖలో ఎన్నో కార్యక్రమాలు, దాంట్లో భాగంగా మన Jagityal లో మంచి బ్రహ్మాండమైన హాస్పిటల్కు నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేసుకోవడం కావచ్చు. ఇట్లా చెప్పుకుంటూ పోతూ ఇవాళ మహిళా సోదరి మళ్ళకు, అక్క చెల్లెళ్ళ కావాలకు ఇవాళ రేవంత్ అన్న కానుకగా ఒక చీరనిచ్చే కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినందుకు మరొకసారి వచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి, జిల్లా అధికారులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
మన Jagityal పట్టణానికి కావచ్చు, గ్రామాలకు కావచ్చు, గౌరవ ముఖ్యమంత్రి గారు వారిని నేను కలిసినప్పటి నుంచి, కలిసి పనిచేస్తున్నప్పటి నుంచి మీ అందరికీ కూడా తెలుసు. కొన్ని రకాల విమర్శలు వచ్చినా కానీ మరి కలిసి పనిచేస్తూ ఉన్నాం. మరి అటువంటి సందర్భంలో మీరు చాలామంది గ్రామాల నుంచి వచ్చారు. ప్రతి గ్రామంలో కూడా రోడ్లు, డ్రైన్లు, దళిత వాడలు అయితే ఏది కూడా వదిలిపెట్టకుండా ప్రతి ఊర్లో చేయడం, అదేవిధంగా పల్లె దవాఖానాలు కూడా చాలా తీసుకొచ్చుకోవడం, అమ్మ ఆదర్శ పాఠశాలలో భాగంగా ప్రతి స్కూల్ కూడా రిపేర్ చేసుకోవడం, Jagityal పట్టణానికి వస్తే మహిళా డిగ్రీ కళాశాలకు నిధులు కావచ్చు, మొన్ననే టాటా గ్రూప్ వాళ్ళతో కలిపి అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్ కావచ్చు, ఇందిరా మహిళా శక్తి భవనం 2-3 నెలల్లో పూర్తి కాబోతున్నది. ఈ రకంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తాం. మరి ఇక్కడ చాలామంది మా మహిళా నాయకురాలు వచ్చింది. ఈ సందర్భంలో ఆలోచన చేయాలి. మరి మహిళలు చాలామంది చదువుతున్నారు. ఇవాళ మీరు మెడికల్ కాలేజ్ పోయి చూడండి, మేము చదువుకున్నప్పుడే సగం మంది ఉన్నారు. ఇప్పుడు 60 నుంచి 70% మంది అమ్మాయిలు ఉన్నారు. ఇంజనీరింగ్ కాలేజీలో అదే పరిస్థితి. డిగ్రీ మహిళా కళాశాల చూడండి, 1600 మంది పిల్లగాళ్ళు ఉంటారు. ఆ ధర్మపూర్ రోడ్డు పోగానే ఆడ 4-5 మందిలే ఉంటారు. నేను కోరుతున్న మా అన్నను మొన్ననే ధర్మపూర్ కూడా డిగ్రీ కళాశాల తెచ్చుకున్నారు. మంచి కో ఎడ్యుకేషన్ పెట్టున్నాడా, కళకళ ఉంటుంది, నీడుగా ఉంటుంది. లేకపోతే ఎలాగోపోతున్నది అంత పెద్ద స్థలం. అంటే చెప్పేది ఏంటంటే మహిళలు చదువులో ముందు, అట్ the same time వృత్తి విద్య దాంట్లో కూడా ముందు ఉండాలి. మన గ్రామాలలో వ్యవసాయంలో కూడా మొగల కంటే మన మహిళలు మంచిగా పనిచేస్తారు, మొగలతో సమానంగా పనిచేస్తారు. కానీ వృత్తి విద్యా కోర్సులు అవిట్లో జాయిన్ కావాలి, ఎందులో కూడా తక్కువ లేమని ఉండాలి. మనం చూస్తా ఉన్నాం, మన ఢిల్లీ పోతే ఎలక్ట్రిక్ ఆటోలు మహిళలు నడుపుతూ ఉన్నారు, ఇప్పుడైతే బస్సులు కూడా నడుపుతూ ఉన్నారు. మరి ఈ రకంగా దేంట్లో కూడా ఇంకా గ్రామం అన్నట్టు ఎట్లయితే అభివృద్ధి చెందిన దేశాలలో మహిళలు ముందున్నారో, మరి మన ప్రాంతంలో కూడా మన మహిళలు ముందడికి రావాలి. మరి దాంట్లో భాగంగా మహిళలను ప్రోత్సహించాలి, గౌరవించుకోవాలని దాంట్లో ఈరోజు మంచి చీరలను రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీ రేవంత్ అన్న కానుక అంటూ ఈ చీరలు ఇచ్చే కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి మిమ్మల్ని ఆహ్వానించినందుకు మిమ్మల్ని భాగస్వామ్యం చేసుకుంటూ మరొకసారి జిల్లా అధికారులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈనాటి జిల్లాలో మొదటి కార్యక్రమం చీరలు ఇచ్చేది. ఈ ప్రారంభ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసిన గౌరవ మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ముఖ్యమంత్రి వారి నేతృత్వంలో ఈ తెలంగాణ రాష్ట్రం మా సోదరిమణులు, మా చెల్లెలు, మా అక్కలు, మా తల్లులు చల్లగా ఉండాలి, ఇంటి ఇల్లాలు చల్లగా ఉంటే ఇల్లంతా చల్లగా ఉంటుంది గొప్ప ఆలోచన సంకల్పంతో ఈరోజు Jagityal జిల్లాకు సంబంధించినటువంటి రేవంత్ అన్న కానుకగా ప్రపంచ దేశాల్లో ఒక మహిళ ఏదన్నా చేయగలుగుతుంది అనేటువంటి ఒక సంకల్పంతో భారతదేశాన్ని నడిపినటువంటి ఉక్కు మహిళగా ఉన్నటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారి యొక్క జన్మదిన సందర్భంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మా తెలంగాణ ఆడపడుచులందరూ కూడా మన ఇందిరమ్మ జన్మదిన సందర్భంగా వారికి నేను రేవంతన్న కానుకగా చీరలు ఇవ్వాలని చెప్పేసి ఒక సంకల్పంతో ఆ రోజు ప్రారంభించిన కార్యక్రమంలో భాగంగా ఈరోజు Jagityal జిల్లాకు సంబంధించినటువంటి మా మహిళా సంఘాలకు సంబంధించిన మా సోదరిమణులు కానీ, ఈ జిల్లాకు సంబంధించినటువంటి అన్ని వర్గాల సోదరిమణులకు కూడా మరి చీరల పంపిణీలో భాగంగా ఈరోజు ఒక నాయకుడు కానీ ఒక ప్రభుత్వం కానీ ప్రజల పక్షాల, ప్రజల సంక్షేమ కార్యక్రమం పక్షాన ముఖ్యంగా మహిళల పక్ష కోసం ఆలోచన చేసినటువంటి మా రేవంత్ అన్న రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మీ అందరికీ తెలుసు. వారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్నాక మొదటి సంతకం ఈ రాష్ట్రంలో మా మహిళా సోదరిమణులు ఎక్కడికి వెళ్ళినా కూడా ఉచితంగా బస్సు సౌకర్యం ఏర్పాటు చేయాలని రాష్ట్ర ఆర్టీసీ ద్వారా మా సోదరిమణులు ఈ రాష్ట్రంలో ఏ ప్రాంతం వెళ్ళినా కూడా ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించింది రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు. మన దానిలో భాగంగా ఈ రాష్ట్రంలో ఉన్న మహిళా సోదరిమణులు అందరినీ కూడా అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లాలని చెప్పి, కోటి మందిని కోటేశ్వరం చేయాలని చెప్పేసి ఏ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేయనటువంటి గొప్ప ఆలోచన. ఆర్థికంగా వారు అన్ని విధాలా ముందుకెళ్ళాలి. మా సోదరి మనకు మహిళా సంఘాల పరంగా కూడా అన్ని విధాలా కూడా రాష్ట్ర ప్రభుత్వం, మరి ఏ ప్రభుత్వం ఏ ముఖ్యమంత్రి ఆలోచన చేయనటువంటి గొప్ప ఆలోచన సోలార్ ద్వారా కరెంటు ఉత్పత్తి చేసేది. ఎప్పుడన్నా మనం ఏదైనా ఆలోచన చేసినామా మా మహిళా సోదరి మళ్ళీ ఓ సోలార్ ప్రాజెక్టు పెట్టి దాని ద్వారా కరెంటు ఉత్పత్తి చేసే ఆలోచన. ఈరోజు ఈ జిల్లాకు సంబంధించిన 2 ప్రాజెక్టులు గ్రౌండ్ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా శాంక్షన్ అయ్యి గ్రౌండ్ అవ్వడం జరిగింది. మరి అదేవిధంగా పెట్రోల్ బంక్స్, మన పెట్రోల్ బంక్స్ ఆ రోజుల్లో కూడా ఉన్నతమైనటువంటి వాళ్ళు తప్ప పెట్రోల్ బంక్ సామాన్యమైనటువంటి వాళ్ళు పెట్రోల్ ఏజెన్సీ ఉండేది కాదు. ఈరోజు మహిళా సంఘాల సోదరిమణుల ద్వారా మొన్ననే మైక్లో చెప్తుంది మా సోదరిమణులు, సుమారు 2 నుంచి 4 లక్షల రూపాయలు వస్తున్నాయి సార్, 2 లక్షల రూపాయలు మేము లోన్ కడుతున్నాం, 2 లక్షల రూపాయలు పొదుపు అవుతుంది అంటున్నాం. అంత గొప్పగా పెట్రోల్ బంక్స్ నడిపిస్తున్నారు. మరి ఇంత గొప్ప కార్యక్రమంలో కూడా మా కలెక్టర్ గారికి నేను మరొకసారి మనం చేసుకున్నాను. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి సోదరి మనకి ప్రతి నియోజకవర్గంలో కూడా గొప్పగా పండుగ వాతావరణంలో కూడా రేవంత్ అన్న చీర అంటే మా రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే మా అన్న, మా కుటుంబానికి పెద్దన్నగా వారు భావించే విధంగా వారి మనసుకు వారి కుటుంబానికి అందజేసే విధంగా ఇవాళ సన్నబియ్యం ఇస్తున్నాం, రేషన్ కార్డు ఇస్తున్నాం, 200 యూనిట్లు మా రేవంత్ అన్న అందజేస్తుండ్రు.
ఇలా ఉచితంగా మా చెల్లె నా బిడ్డ దగ్గరికి పోవాలన్నా స్కూల్లో హాస్టల్లో ఉంటే కొండగట్టు ఆంజనేయ స్వామి దగ్గరికి పోవాలనుకున్నా, వేములవాడ రాజరాజేశ్వర స్వామి దగ్గర పోవాలనుకున్నా మా చెల్లె బస్సు ఆపుతూ బస్సు ఎక్కితే ఉచితంగా బస్సు సౌకర్యం. ఇలా పెట్రోల్ బంక్ మా మహిళా సంఘాల తరఫున సోలార్ ప్రాజెక్టులు ఈ విధంగా రేపు రాబోయే జూన్లో కూడా మా కలెక్టర్ గారు చెప్తున్నా, SC department, ST department welfare పరంగా ఏదైతే యూనిఫామ్స్ ఉంటాయో ప్రత్యేకంగా ఇప్పుడే మీరు ఆలోచన చేయండి కలెక్టర్ గారు. అన్ని మహిళా సంఘాలకే ఇద్దాం, మన జిల్లా మహిళా సంఘాలకే కుట్టడానికి. రాష్ట్ర మంత్రిగా, జిల్లా రాష్ట్ర కేబినెట్ మంత్రిగా నేను మనవి చేస్తున్నా, మీరు ఎక్కడ కూడా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మన ప్రజలకు మేలు జరిగే విషయంలో కూడా మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మంత్రిగా నేను ముఖ్యమంత్రి ఒప్పించే బాధ్యత నాది. ఎందుకంటే సామాన్యమైనటువంటి కార్యకర్తగా ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి పక్కన రాష్ట్ర కేబినెట్ మంత్రిగా కూర్చున్నానంటే మా ధర్మపురి ప్రజల లక్ష్మణ స్వామి దయతో మీరు ఓట్లేస్తే మేము ఇవాళ పరిపాలన చేస్తున్నాం. మీకు ఇంకా నమ్మకంతో ఇంకా ముందుకెళ్తాం తప్ప ఎక్కడ కూడా చిన్న చిన్న పొరపాట్లు ఉన్నప్పటికీ అన్ని సరి చేసుకొని ముందుకెళ్ళి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా రేపు రాబోయే 3 సంవత్సరాలు ఇగో కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ప్రభుత్వం ఇగో ఇన్ని విధాలు మాకు మేలు చేసిందని మేము దగ్గర ఒప్పించే విధంగా పనిచేస్తాం తప్ప ఎక్కడ కూడా వెనకాల చేయము. మీకు తెలుసు, 10 సంవత్సరాలు ఆర్థికంగా రాష్ట్ర ప్రభుత్వం సంక్షోభంలో ఉన్నప్పటికీ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ ఆర్థిక శాఖ మంత్రులు భట్టి విక్రమార్క గారు కానీ మంత్రిగా మేము ఆ మంత్రులందరం ప్రభుత్వాన్ని నడిపిస్తున్నాం. మీ ఆశీర్వాదం మీ అండగా సొంత అన్నను ఏ విధంగా ఆశీర్వదిస్తారో ఈ ప్రభుత్వాన్ని కూడా మీరు ఆశీర్వదించాలి, రేవంత్ అన్నని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మంచి కార్యక్రమాన్ని తక్కువ టైంలో కూడా ఇంత గొప్పగా ఆలోచన చేసినటువంటి మా కలెక్టర్ గారికి వారి యొక్క అధికారులందరికీ ప్రత్యేకంగా ప్రభుత్వం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.